వైసీపీలోంచి బయటికి వస్తున్న వైసీపీ పార్టీ అసంతృప్తులు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క స్థానచలనాలు చేయడం, చాలామందిని తీసి పక్కన పెట్టడం, ఏమాత్రం గెలిచే ఛాన్స్ లేదు అనుకున్న నియోజకవర్గానికి ఆల్రెడీ ఉన్న నియోజకవర్గంలో ఖచ్చితంగా గెలుస్తాడు అనుకున్న వ్యక్తిని అక్కడికి వెళ్ళి అక్కడ పోటీ చేయండి మీరు అని చెప్పడం, దానికి ఈ వ్యక్తులు యాక్సెప్టెన్స్ లేదు, మా వల్ల కాదు అక్కడికి వెళ్ళి అని చెప్పడం, అయినా కానీ తీసి పక్కన పెట్టడం, తనకు అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తినైనా పార్టీలో ఉన్న సామాన్యుడినైనా ఒకేలా ట్రీట్ చేస్తాను అని ముందుగానే సందేశాన్ని సందేశాన్ని అందరికీ తెలియజేస్తూ ఆళ్ల రామకృష్ణారెడ్డిని జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టడం, ఇవన్నీ కూడా వరుస పరిణామాలు ఏవైతే ఉన్నాయో ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద వైసీపీ నాయకులు కావచ్చు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు కావచ్చు, రాజీనామా చేసిన వాళ్ళు కావచ్చు, సిట్టింగ్ ఎంపీలు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒకసారిగా తిరగబడేటువంటి పరిస్థితి, ఆయన లూప్ హోల్స్ అన్నీ బయటపెట్టేటువంటి పరిస్థితి వచ్చింది. సో ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, ఏ ప్రభుత్వం అయినా మంచి చేస్తూ ప్రజలకి మేలు చేస్తూ వెళ్తుంది అనేటువంటి అంశాన్ని నేనైతే నమ్మను. డెఫినెట్లీ తప్పులు చేస్తారు, ఎన్నో తప్పులు చేస్తారు, ఒకటి కాదు ఒక తొంభై ఐదు శాతం తప్పులే చేస్తాయి ప్రభుత్వాలు. ఐదు శాతమే మంచి చేసి ఆ ఐదు శాతం మంచి గురించి కూడా మనకి ఒక నూట యాభై శాతం చెప్పుకుంటూ ఉండేటువంటివి ప్రభుత్వాలు. అయితే ఇక్కడ వచ్చిన తలనొప్పి ఏంటంటే అన్నాళ్ళు అదే పార్టీలో ఉంటారు, అప్పుడేం మాట్లాడరు, కానీ ఏదో ఇట్లాంటి ఇష్యూస్ వచ్చి బయటకు వచ్చిన తర్వాత మాత్రం నిజాలు బయట పెడుతూ ఉంటారు. ఏదైనా ఇద్దరు దొంగలు అనేటువంటి విషయం మాత్రం ఇటువంటి అంశాల్లో తేలుతుంది. సో అట్లా బయటికి వచ్చిన వాళ్ళు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుతూ ఆయన మీద అనేక విషయాలను ప్రజల్లోకి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఉదాహరణకి మంగళగిరి సిట్టింగ్ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి తనకు టికెట్ దక్కలేదని తేలడంతో బయటకు వచ్చేశారు. నియోజకవర్గం అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి ఏ రోజు పైసా ఇవ్వలేదని, అప్పులు చేసుకుని మరీ తాను నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశానని ఆయన చెప్పుకొచ్చారు. అంటే ఒక సిట్టింగ్ ఎమ్మెల్యేకి, జగన్కి అత్యంత సన్నిహితుడికి ఆయన జగన్మోహన్ రెడ్డి ఆయన చెప్తున్నట్టుగా నిజంగా ఇవ్వకపోయి ఉంటే నిధులు ఎంత దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో ఉంది ఆంధ్రప్రదేశ్ అనేది అర్థమవుతుంది. ఒక ఎమ్మెల్యే అప్పులు చేసుకొచ్చి మరీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునేటువంటి పరిస్థితి అంటే మనం కడుతున్నటువంటి ట్యాక్స్ సొమ్ముని ఎంత విచ్చలవిడిగా విశృంఖలంగా వీళ్ళు పంచుడు కార్యక్రమంలో పెట్టారు. బెనిఫిట్ చేద్దామనే ఆలోచన లేదు, మౌలిక సదుపాయాలు లేకుండా, అడ్మినిస్ట్రేషన్ లేకుండా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ లేకుండా ఎట్లా చేశారు అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇంకొక వ్యక్తిని చూస్తే మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ కూడా ఇలాంటి ఆరోపణలు చేశారు. మంత్రి జోగి రమేష్ ఎంత పట్టుబట్టినా వసంతకే మైలవరం టికెట్ ఇచ్చారు వైసీపీ అధినేత జగన్. అయినా అక్కడి నుంచి పోటీ చేయడానికి సిట్టింగ్ ఎమ్మెల్యే ఆసక్తి చూపించట్లేదు. ఐదేళ్లలో చిన్న డెవలప్మెంట్ వర్క్ కూడా లేదు, మేము జనంలోకి వెళ్ళి ఏమని ఓట్లు అడగాలని అడుగుతున్నారు వీళ్ళు. నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయల్ని గుంటూరు బదిలీ చేయాలని చూసిన జగన్కి పెద్ద షాక్ తగిలింది. రాజధాని అమరావతిని నాశనం చేసిన పార్టీ టికెట్ మీద పోటీ చేస్తూ ఏ మొహం పెట్టుకుని ఓట్లు అడగాలని ముఖ్యమంత్రిని లావు శ్రీకృష్ణదేవరాయలు మొహం మీదే అడిగారట. ఎంపీ ఎంత అభ్యంతరం చెప్పినా వినకుండా పేట నుంచి మారాలని తాడేపల్లి ప్యాలెస్ ఆదేశించడంతో ఏకంగా పార్టీనే వదిలేశారు.
సో రానున్న ఎన్నికల్లో ఈ మొత్తం వ్యవహారాన్ని కన్సిడర్ చేస్తే ప్రజలు ఎవరికి ఓటైపోతున్నారు అనేది మీరు కామెంట్లో చెప్పండి. కామెంట్ గురించి ఎందుకు అంత ప్రస్తావిస్తున్నా అంటే సర్వే సంస్థలు కామెంట్లు చూస్తూ ఉంటాయి, జనం ఎవరి వైపు ఉన్నారనేది యూట్యూబ్ యూట్యూబ్ కామెంట్లు చూసి సర్వే సంస్థలు లెక్కేస్తాయి. కాబట్టి మీకు ఇష్టమైన అభిమాన నాయకుడిని కామెంట్స్లో సపోర్ట్ చేయడం వల్ల మీరు సర్వే సంస్థల్లో టాప్లో పెడతారు ఆ వ్యక్తిని. సో ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు అని కంపల్సరీ కామెంట్ చేయండి. కామెంట్ చేయకుండా వీడియోలు వెళ్ళకండి. ప్రజలకి జనాలు ఎటువైపు ఉన్నారు అనేది అర్థమయ్యేలాగా మీ కామెంట్ ఉండాలి.